బంగారం కొనుడు ఇష్టమే, ధరించుడు ఆడాళ్లకు సంబరమే, కొట్టేసుడు దొంగలకు లాభమే. భారీ మొత్తంలో దీనిపై పెట్టుబడి పెట్టుడు హైలీ రిటర్న్స్ ఇచ్చే మార్గమే. అందుకే సామాన్య వ్యక్తి ఇంట్లోనే కాదు, ఓ దేశాన్ని ఆర్థికంగా పరిపుష్టం చేసే ఆర్బీఐలోనూ బంగారం కనిపిస్తోంది. ఎంతో కొంత నిల్వగా కూడా ఉంటుంది. ఓ దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టే శక్తి దీనికే ఉంది. అందుకే మన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే పనిలో భాగంగా ఆర్బీఐ బంగారాన్ని సమీకరించే పనిని, నిల్వ చేసే పనిని ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటుంది. ఇక ఈసారి ఈ పనిని భారీగా అంటే 100 టన్నుల మేర చేసి అంతటా హాట్ టాపిక్ అవుతోంది. అందులోనూ ఇండియన్ రీజియన్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అయితే అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. ఇక అసలు విషయం ఏంటంటే, ఇంగ్లాండ్ నుంచి భారీ ఎత్తున బంగారం నిల్వలను ఆర్బీఐ భారత్కు తరలిస్తోంది. దాదాపు 100 టన్నులు అంటే 1,00,000 కిలోల పసిడిని దేశీయ ఖజానాలో చేర్చింది. 1991 తర్వాత ఈ స్థాయిలో బంగారాన్ని తరలించడం ఇదే తొలిసారి. అప్పట్లో ఆర్థిక సంక్షోభం కారణంగా భారత్ పెద్ద ఎత్తున పసిడి నిల్వలను ఇంగ్లాండ్లో తనఖా పెట్టాల్సి వచ్చింది. రవాణా, నిల్వల సర్దుబాటులో భాగంగా భారత్ ఇంత మొత్తం బంగారాన్ని ఇప్పుడు తీసుకొస్తోంది. ఇక దేశీయంగా ముంబై మింట్ రోడ్ సహా నాగ్పూర్లోని పాత కార్యాలయాల్లో ఆర్బీఐ పుత్తడిని నిల్వ చేస్తూ ఉంటుంది. కొన్నేళ్లుగా కేంద్ర బ్యాంక్ పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తూ వస్తోంది. దీన్ని ఎక్కడ నిల్వ చేయాలి అనేది ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. ఈ క్రమంలో విదేశాల్లోని మన నిల్వలు గణనీయంగా పెరిగాయి. దీంతో అందులో కొంత మొత్తాన్ని భారత్కు తీసుకురావాలని నిర్ణయించింది. అది కూడా ఆకాశ మార్గంలో. చాలా దేశాల కేంద్ర బ్యాంకులు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో తమ బంగారాన్ని నిల్వ చేస్తూ ఉంటాయి. అదే బాటలో భారత్ కూడా అక్కడి డిపాజిటరీలో పెద్ద ఎత్తున పసిడిని నిల్వ చేస్తూ వచ్చింది. 2024 మార్చ్ ముగిసే నాటికి ఆర్బీఐ వద్ద 822.1 టన్నుల బంగారం ఉంది. దీంట్లో 413.8 టన్నులు ఇతర దేశాల్లో నిల్వ చేసి ఉంచింది. ఇటీవల కొన్నేళ్లుగా వరుసగా కొనుగోలు చేస్తూ వచ్చిన కేంద్ర బ్యాంక్ గత ఏడాది 27.5 టన్నుల పసిడిని కొత్తగా నిల్వల్లో చేర్చింది. ఈ ఏడాది కొనుగోళ్ల జోరు మరింత పెంచింది. జనవరి, ఏప్రిల్ వ్యవధిలోనే 2023 మొత్తం కంటే 1.5 రెట్లు అధిక బంగారాన్ని కొనుగోలు చేసింది. కొనుగోలైతే చేసింది, కానీ అందులోని కొంత మొత్తాన్ని మన దేశానికి తరలించడమే ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. రవాణా, భద్రత విషయాలను పరిగణలోకి తీసుకుని మన 100 టన్నుల బంగారాన్ని తరలించేందుకు ఆర్బీఐ జల మార్గాన్ని కాకుండా ఆకాశ మార్గాన్ని ఎంచుకుంది. భద్రత, వేగం రెండిటినీ పరిగణలోకి తీసుకుని ఈ 100 టన్నుల బంగారాన్ని ఒక ప్రత్యేక విమానంలో భారత్కు తరలించేందుకు రెడీ అయింది. దీనికి అత్యంత కట్టుదిట్టమైన భద్రత కూడా కల్పించింది.
ఇక 100 టన్నుల బంగారాన్ని ఇండియాకు చేరవేయడమే కాదు, దీని ద్వారా వచ్చే ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా పంచుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆర్బీఐ, ఆర్థిక శాఖ సహా వివిధ ప్రభుత్వ శాఖలు, స్థానిక యంత్రాంగం మధ్య సమగ్ర సమన్వయం ఉండాలి. అంతేకాదు, ఈ బంగారాన్ని భారత్కు తీసుకొచ్చేందుకు తొలుత ఆర్థిక శాఖ నుంచి ఆర్బీఐ కస్టమ్స్ ట్యాక్స్ మినహాయింపు తీసుకుంటుంది. దిగుమతులపై వర్తించే ఐజీఎస్టీ కూడా దీనిపై పడుతుంది. ఆ తర్వాత ఫైనల్గా వచ్చిన ఆదాయంలోనే ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలతో లెక్కల పద్ధతిలో పంచుకుంటుందన్నమాట. ఇక ఈ తరలించడం పక్కన పెడితే, ఈ బంగారాన్ని తరలించడం వల్ల ఆర్బీఐ కూడా ఒక లాభం ఉంటుంది. అదేంటంటే దీనివల్ల ఆర్బీఐకి నిర్వహణ వ్యయం కలిసి వస్తుంది. ఎలా అంటే మన బంగారాన్ని నిల్వ చేసినందుకు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కు మనం కొంత ఫీజు చెల్లించాల్సి వస్తుంది. అయితే మన బంగారాన్ని మనం తరలించుకుంటున్నాం కాబట్టి ఈ ఫీజు మనకు కలిసి వస్తుంది అన్నమాట.